హెచ్ఆర్ టీవీ స్వాగతం ప్రతిక్షణం ప్రజల కోసం కృష్ణా జిల్లా పెనమనూరు నియోజకవర్గం ఈయూరులో నారాయణ ఒలింపియాడ్ స్కూల్ ముందు స్టూడెంట్స్ లెగ్ కాన్ఫరెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు స్కూల్లో చదువుతున్న పిల్లలు వాళ్ల టాలెంట్ని బయటికి తీయటానికి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నామని ఈ కార్యక్రమాలు చేయడానికి మా మేనేజ్మెంట్ మాకు ఎంతగానో సహకరిస్తుందని స్కూల్ ప్రిన్సిపల్ తోట జ్యోతి తెలియజేశారు పేరెంట్స్ మాట్లాడుతూ చదివిస్తే పిల్లల్ని ఇలాంటి స్కూల్లోనే చదివించాలని పిల్లల్లో ఉన్న టాలెంట్ మొత్తాన్ని వాళ్లు బయటికి తీసి చాలా ఉన్నత స్థానానికి తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు అని కొనియాడారు ఈ కార్యక్రమంలో ఏజీఎం మురళీ కిషోర్ ఆర్ అండ్ హెడ్వాణి ఆర్ఐ రాజేష్ కోఆర్డినేటర్ ఫాతిమా ప్రిన్సిపల్ జ్యోతి వైస్ ప్రిన్సిపల్ ప్రసన్న ఏవో సురేష్ స్టూడెంట్స్ పేరెంట్స్ స్కూల్ టీచర్స్ పాల్గొన్నారు あっ、そい。 like What is this? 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 <laughs> <laughs> <inaudible> Madam, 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 wow very beautiful. Beautiful. very address طب يا इंट्रोड्यूस योरसेल्फ अनीता गीता गुड मॉर्निंग गुड मॉर्निंग वनिता माय नेम इज गीता सिंह आई एम स्टडी इन क्लास 2 वेल यू शो मी सीपी सीपी इन पटास माउस हैव टू बटन्स एंड वन स्क्रॉलिंग व्हील माइनस व्हाट आर द इनपुट डिवाइसेस ऑफ ए Monitor. Show me monitor. Okay. Where is the mouse? Okay. అగ్రోక్లిస్ కొని చాన్నే మాది మిందు మాది వస్తుంది అంటే మనం చెప్పట్ాం ఏందంటావ్ మీరు ఎంత పోస్తారు మనకు చిన్నగా ఒక జట్టు మనం అడుగుతున్నాం కాంగ్రెస్ నే షైన్ సర్ ఎస్ఎల్సి మీన్స్ స్టూడెంట్ లెడ్ కాన్ఫరెన్స్ ద కాన్ఫరెన్స్ లెడ్ బై స్టూడెంట్ అంటే మనం ఏదైతే పిల్లలకు నేర్పిస్తున్నామో సపోజ్ మనకి వన్ అండ్ క్లాసెస్కి మనం నేర్పిస్తున్నాం ఆ క్లాసుల్లో వన్ టూ లెసన్స్ వేసుకుని చక్కగా టీచర్స్ అందరూ కూడా టీచింగ్ ఎయిడ్స్ ప్రిపేర్ చేస్తారు తర్వాత అవి పిల్లలు చక్కగా పేరెంట్స్ని తీసుకొచ్చి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనం ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం కానీ పే పేరెంట్స్ ఏం చేస్తారు చక్కగా పిల్లలకి మార్క్స్ ఎలా వచ్చి చూస్తారు తప్పించి వాళ్ళు అసలు ఎలా క్వశ్చన్ ఆన్సర్స్ ఎలా చెప్తున్నారు ఎక్స్ప్లెయిన్ ఎలా చేస్తున్నారు ఈ రోజుల్లో ఎక్స్ప్లెనేషన్ స్కిల్స్ చాలా ఇంపార్టెంట్ ఇప్పటికీ కొంతమంది మాట్లాడమంటే మాట్లాడేయమంటారు అలాంటిది కాకుండా పిల్లలకి ఇప్పటి నుంచే స్పేస్ ఫీల్ అనేది లేకుండా ఎలా మాట్లాడాలి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేది పిల్లలు చక్కగా చాలా చక్కగా చేశారు దీనికి మేనేజ్మెంట్ ఈ ప్రోగ్రాము కండక్ట్ చేసినందుకు నేను మేనేజ్మెంట్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము అలాగే మా ఆర్ఎండ్ హెడ్ కానివ్వండి మా ఏజీ మురళికండి మా ఆర్ఏ రాజేష్ గారు కానివ్వండి తర్వాత మా కోఆర్డినేటర్ ఫాతిమా మేడం కానివ్వండి మమ్మల్ని ముందుండి నడిపిస్తుంటే మేము చాలా సంతోషంగా ఉన్నాము ఈరోజు పేరెంట్స్ అందరూ వచ్చి వాళ్ళ పిల్లల పర్ఫార్మెన్స్ చూసి చాలా హ్యాపీగా ఉన్నారు చాలా హ్యాపీగా ఉన్నారు ఎందుకు అంటే మా పిల్లలు ఇంత బాగా చెప్తున్నాము అని చెప్పేసి ఎంతో హండ్రెడ్ పర్సెంట్ సంతోషంగా ఉండాలి థ్యాంక్ యూ ధన్యవాదాలు నారాయణ స్కూల్లో ఈచామ్ సెగ్మెంట్గా వైస్ ప్రిన్సిటర్గా వర్క్ చేస్తున్నాను నేను గత మూడు సంవత్సరాలుగా ఈ నారాయణ సంస్థలో నేను వర్క్ చేస్తున్నాను సో ఈరోజు నేను ముఖ్యంగా చెప్పదాల్సింది ఏంటంటే ఈ రోజు మేము కండక్ట్ చేసిన కార్యక్రమం స్టూడెంట్స్ రెడ్ కాన్ఫరెన్స్ అనగా స్టూడెంట్స్ రెడ్ కాన్ఫరెన్స్ అంటే పిల్లలు ఏ రకంగా ఎలా చెప్పగలుగుతారు ఒక టీచరు ఏ రకంగా స్కూల్లో చెప్తుంది పిల్లలకి అనే కాన్సెప్ట్తో పిల్లలు తల్లిదండ్రులకి ఆ రకమైన టీచర్ చెప్పే విధానాన్ని తల్లిదండ్రులకి వాళ్ళు చూపిస్తారు ఇందులో స్టేజ్ ఫియర్ పడే పిల్లలు ఉంటారు స్టేజ్ ఫియర్ అంటే కొంతమంది స్టేజ్ ఎక్కి చెప్పడానికి చాలా భయపడతారు అలాంటి ప్లేయర్గా లేకుండా మేము ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాం ఈ నారాయణ సంస్థలో ఎంతో మంది పిల్లలు ఉన్నత శిఖరాలను ఆరోధించడానికి ఎంతో విధంగా మేనేజ్మెంట్ కృషి చేసి ఇలాంటి ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేస్తున్నారు సో దీనికి మా మేనేజ్మెంట్కి నేను ఎంత కనబడతాను తెలియజేస్తున్నాను మ్యామ్ మీ హామ్స్ నా పేస్వార్తి మా పాపదేరు పేరు అంత ఇదంతా లాస్ట్ పాస్ వన్ ఇయర్ నుంచి మా పాప వీరు నారైత ఫ్రెండ్స్ జరుగుతుంది ఇక్కడికి వచ్చాక మా పాప కొంచెం అంటే యాక్టివిటీస్ కానీ అన్నీ కొంచెం చాలా ఇంప్రూవ్ అయ్యాయి లాస్ట్ ఫ్యాన్స్ కన్నా స్టడీ వైస్ కానీ చాలా యాక్టివ్గా ఉంది అని మీరు ఎప్పుడు గుర్తించారు అది పాస్ట్ వన్ ఇయర్గా మేము ఇక్కడ ట్రాన్స్ఫర్ అండి అక్కడ వేరే బ్రాంచ్లో కంపేర్ చేస్తే ఇక్కడ నేను వచ్చే నుంచి అబ్జర్వ్ చేశాను పాప ఇంప్రూవ్మెంట్ చాలా ఉంది మా బాబు సెకండ్ క్లాస్ నుంచి స్కూల్లో మా బాబు సెకండ్ క్లాస్ బాగా ఇంప్రూవ్ అయ్యేస్తే బాగా చెప్పగలుగుతున్నారు

ఇలాంటి మోటివేషన్ ఇవన్నీ ఏదన్నా స్కూల్లో ఇంతకుముందు జరిగినాయి అంటారా లేకపోతే ఇక్కడే ఫస్ట్ జరుగుతుంది